నా పేరు ఆరోగ్యస్వామి జోసెఫ్, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ని. రాధా మనోహర్ దాస్ గారి పైన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో 31 మే నాడు ఎఫ్ఐఆర్ కాపీ అనేది నమోదైంది. అది నమోదయ్యి కూడా దాదాపు 45 డేస్ దాటింది. ఇంతవరకు ఎలాంటి చర్య లేదు, ఎలాంటి యాక్షన్ లేదు. ఎందుకు పోలీసులు ఇంకా దీన్ని ఇంకా డ్రాగ్ చేస్తున్నారు? ఎందుకు ఆ కేసు పట్ల ఎలాంటి స్టేటస్ ముందుకొచ్చి చెప్తలేరు? ఎన్నోసార్లు పోయి అడిగినా కానీ నడుస్తుంది, ఇన్వెస్టిగేషన్ నడుస్తుందని చెప్పారు. కానీ మేము ఆల్రెడీ లింక్స్ ఇచ్చాము, ఫుటేజెస్ కూడా ఇచ్చాము. ఇక దాని మించి ఏం ఇయ్యలేము కదా. కావాలంటే ఆయన ఎక్కడ ఉంటాడో అది కనుక్కొని చెప్పమన్నా చెప్పనీకి రెడీగా ఉన్నాము. కానీ ఇంతవరకు ఒక్క స్టేటస్ కూడా పోలీస్ శాఖ వాళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి నేను సిపి గారికి కూడా పిటిషన్ పెట్టడం జరిగింది ఆ కేసు తాలూకు. కానీ సిపి గారు ఆదేశాలు ఇచ్చారు పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళకు. ఇంతవరకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఏది ఇస్తలేరు. ఎందుకు ఇంత డిలే పోలీస్ శాఖ వాళ్ళు? ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఎప్పుడు అరెస్ట్ చేశారు? ఎప్పుడు ఆయన గురించి మాకు రిపోర్ట్ ఇస్తారు? అసలు అరెస్ట్ చేశారా లేకపోతే ఏదైనా బెయిల్ కూడా ఇచ్చేశారా? ఎలాంటి స్పందన లేదు పోలీసు ద్వారా. అయితే పోలీసులు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే సీఎం గారు, పిఎం గారు శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి ఏదైతే కమ్యూనల్ రైట్స్ అవ్వద్దు, కమ్యూనల్ ఇష్యూస్ రావద్దు అని చెప్పి ఆయన పేర్కొన్నారో ఆయన చెప్పిన విధానంగానే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఖచ్చితంగా మీరు దయచేసి ఎలాంటి రిపోర్ట్ ఉన్నా సరే మా ప్రజలందరికీ చెప్పాలని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్ పోలీస్ శాఖ. Thank you. త్వరగా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇతను చేస్తాడు, రేపు ఇతను చూసి చాలామంది ప్రభావితం అవుతుంటారు, రెచ్చిపోయి వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా దూషించుకుంటే కూర్చుంటున్నారు. అయితే ఇదంతా కట్టడి చేయాలంటే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళే దీన్ని అరికట్టాలి. ఎందుకంటే సామాన్యులు మనం, మనుషులం, మనం చేయలేము. మనం we are just citizens. మన హక్కు జరిగితే దాన్ని తీసుకొని పోయి పోలీస్ వాళ్ళకి అప్పచెప్పాలి. ఇప్పుడు పోలీస్ వాళ్ళు కొన్ని చేస్తారండి without our intimation also. Traffic ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరు కంప్లైంట్ చేయకముందే చేస్తారు కదా. ఎందుకు? మన గురించి, మన ప్రాణాలు కాపాడడానికి మనం తాగి ఎవరిని ఎవరు యాక్సిడెంట్ కాకూడదు అని చెప్పి.
తొందరగా గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ పెట్టండి.
అలాగే ఇలాంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోవాల్సిందే. ఏదైతే మత కలాలు ఉందో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు డిలే చేస్తున్నారు? దీన్ని ఎంత త్వరగా అయితే మీరు పరిష్కరిస్తారో మాకు జరిగిన నష్టాలు, మనోభావాలు, చాలామంది ఆడవాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నారు.